తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 4000 మంది కమ్యూనిస్టుల ప్రాణత్యాగంతో తెలంగాణ విలీనమైందని, ఆ పోరాట ఫలితంగానే పేదల చేతుల్లోకి భూములు వచ్చాయని సీపీఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పైళ్ల ఆశయ్య అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్ లో సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ వారోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆశయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తెలంగాణ సమాజం అనుభవిస్తున్న స్వేచ్ఛా వాయువుల వెనుక వేలాది మంది కమ్యూనిస్టుల త్యాగం దాగి ఉందన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం జరిగిందని తెలిపారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఏమాత్రం సంబంధం లేని బీజేపీకి తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదని అన్నారు. రైతాంగ పోరాట దాటికి తట్టుకోలేక నిజాం రాజు చేతులెత్తేసిన సమయంలో పటేల్ సైన్యాలు రంగంలోకి దిగి సాయుధ పోరాటాన్ని అణిచివేశాయని, లేకపోతే నిజాం రాచరికం కుప్పకూలేదన్నారు.
విమోచన పేరుతోటి అమృతోత్సవం అని చెప్పి ఈరోజు హైదరాబాద్ జేబీ సికింద్రాబాద్ దగ్గర ఉన్నటువంటి పేరేడ్ గ్రౌండ్లో ఒక పెద్ద సభ నిర్వహించాలని చెప్పి వారు కూడా పిలిపించారు. దానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా హాజరయ్యారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవం అని చెప్పి వారు కూడా ఈరోజు జరుపుతా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వాళ్ళ అధికారంలో నిర్వహించారు, కానీ ఈ సంవత్సరం వాళ్ళు ఏమీ సరిసప్పుడు లేదు. కానీ ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం చెప్తున్నటువంటి అమృతోత్సవం అనేటువంటి పదం ఇలా వాళ్ళు వాడి సర్దార్ వల్లభాయ్ పటేల్ విముక్తి చేసిండు. నిజాం ఒక ముస్లిం కాబట్టి ముస్లింల వ్యతిరేకంగా హిందువులు పోరాడిరు, ఇలా మనందరికీ అమృతం అందించినటువంటి రోజు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. కానీ ఆ పోరాటంతో సంబంధం లేనటువంటి మీరు ఆ పోరాటాన్ని వక్రీకరించడానికి ఇక్కడ ఉన్నటువంటి హిందూ ప్రజల్ని వాళ్ళు ముస్లిం రాజు కాబట్టి ఈరోజు అది మత కోణంలో రెచ్చగొట్టడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసే విధంగా ఈరోజు మాట్లాడుతా ఉన్నారు.